అక్కడ ఉన్న వేదావతిని రావణు వెంట పంపెనుగా.
నిజమగు సీతను అన్ని దేవుడు మదిలోగానే ఉంచెనుగా.
ఓం రావణ సంహారం జరిగిన తదుపరి జానకి నాదరి చేరగరాగా.
లోకము కొరకే సందేహింపగా నీడ చూపెను జానకి అప్పుడు.
నిజమగు సీతను నాదరి చేసి అన్ని దేవుడే వరమడిగే.
వేదావతినే పరిణయమాడి ఆమె కోర్కెను తీర్చుము తండ్రి.
కలియుగమందున వేదావతియే పద్మావతిగా జన్మించు.
శ్రీనివాసునిగా నేనే వచ్చి పరిణయమాడుదు నిక్కముగా.
అప్పుడు నేను ఇచ్చిన వరమే సఫలము చేయగనే వచ్చితిని.
మా కళ్యాణము చేయుము తల్లి సందేహింపగ వెళ్ళి రమ్మ. పుట్టి కొప్పు నిండా పూలను చుట్టి
ఎర్రని కుంకుమ బొట్టులు పెట్టి నల్లని కాటుక కన్నుల దిద్ది చేతికి తొడిగి కడియాలు కాళ్ళకు పెట్టి
అంత ఎదురు బుట్టలు కంకణ పెట్టి చిన్ని కర్రలు చేతన పట్టి
అందములో తన అందము చూసి ముసి ముసి నవ్వులు నవ్వు కొలుచు.
సోది చెప్పుట నన్ను స్వామి రాజనగరుకు చేరెనుగా.
చక్కని చాపలు శృంగారవనమున పద్మావతి శ్రీనివాసుని చూసిన క్షణమే
కనుల మోసిన తెరిచిన గాని అతని రూపమే అగుపించే.
ఎంతటి అందమైన వాడు మరపురాని మన్మథుడు.
నీలమేఘ శ్యాముడు వాడు నామది నిండుగా నిలిచినాడు. తల్లి తండ్రిగా చెప్పగలేను తెలివిని చెప్ప సిగ్గవుతున్నది.
ఆటలు పాటలు అన్నీ మరచి తిండి తినదు నిద్రపోదు.
నిరతము స్వామి ధ్యాసలోనే పద్మావతి క్షీణించెనుగా.
సీతను చూసి దిగులు చెంది వ్యాధి అనుకుని తరిమి ధ్యాసలో అన్నీ తెరిపించే.
ఎన్ని చేసిన ఫలితము లేక తల్లి తండ్రి దుఃఖము చెందే.
శ్రీనివాసుని తోలి చెప్పుట.
నా వివరం చెప్పెద జరిగేది అంతా గుట్టుగా చెప్పెదా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవిందా గోవిందా. తోచినాడు.
ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగ వచ్చినాడు.
ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయము కోరినాడు.
రాళ్ళు రాయి పిల్ల నీవు రాళ్ళతో కొట్టించి పంపినావు.
నీ వలనే అతను బాధ.
అతడే కాదా శ్రీనివాసునిగా వచ్చినాడు.
నీ పరిణయమే తప్పక జరుగు నీ దిగులంతా తీరిపోవు.
ఆకాశరాజుకి జన్మమే ధన్యము ధరణి దేవిది పుణ్యము.
నీ వచ్చిన దారిన వెడలనుగా.
ఏడుకొండలవాడ
అష్టైశ్వర్యములిచ్చి ఆయురారోగ్యములిచ్చి భోగభాగ్యములిచ్చి సదా కాపాడుగాక.
వెంకటరమణ.
ప్రసాదాభివృద్ధ్యై నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రికాయ నమః, చంద్రశోభ.
అమ్మా, మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే. మీకు ఏమి ఆస్తిపాస్తులున్నాయి? మా పద్మావతి దేవి రాజభోగాల్లో గారాబంగా పెరిగిందమ్మా. కాబట్టి అడుగుతున్నాము, మీరు మరోలా భావించవద్దు.
శ్రీ మహావిష్ణుమూర్తమ్మ సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు 3 లోకాలు తిరిగినా 14 లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడమ్మా. కట్నం అనేటప్పటికి ఆలోచనలు లేదు. కాకపోతే 14 లోకాలకు తగినట్టు చక్కగా 7 వారాలు నగలబెట్టి ఆ చారిని పంపించుకోండి.
చాలా అమ్మా.
చాలా అంటే మాకే వద్దయ్యా, మీ అమ్మాయే పెట్టుకుంటుంది.
అలాగే తల్లి.
కాకపోతే ఏంటంటే ఆకాశరాజు ధరణీదేవి దంపతులు 14 లోకాలకి తగినట్లుగా పెళ్లి చేయలేదన్నారు అనుకోండి, మరి మీకు వస్తే మాట ఒకటి, మాకు వస్తే ఒకట, ఎవరికి రాకూడదు కదా.
అంతే కదమ్మా, అంతే కదా అమ్మ. మరి వాళ్ళ శ్రీనివాసుని గురించి వాళ్ళు చెప్పుకున్నారు కదా, మనకి ఏవో కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయంట. ఇందాక ధర్మ సందేహాలు ఉన్నాయని అడిగాం కదా తల్లి, మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే అనగానే మా శ్రీనివాసుడు నలుపు కాదమ్మా, నీలమేఘ శ్యాముడు అని చక్కగా చెప్పారు. 1000 నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అని చెప్పారు. అలాగే ఆస్తిపాస్తులు ఏమున్నాయి అంటే 14 లోకాలు మావే అన్నారు. ఇంకా మనకు అంతకన్నా కావాల్సిందే ఉందమ్మా. మన పద్మావతి, ఆ పద్మావతిది చంద్రబింబం వంటి ముఖవర్చస్సు,
అమ్మా మీరు తిరగబాకండి మాట, అట్లా కూర్చోండి.
చంద్రుని తేజస్సు కలిగినది. చూసే కొద్దీ మరీ మరీ చూడాలనిపించే చక్కని అందం కలిగినది. బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో, మెరుపు కాంతుల దేహంతో, లక్ష్మీ కళలతో విలసిల్లే దివ్యమైన తేజస్సు కలిగినది. మా పద్మావతి పాదం పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యాలు పొంగి సుఖంగా సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలండి. భక్తితో ప్రేమతో చిరునవ్వుతో పిలిస్తే చాలండి, పరవశమైపోయి కోటి శుభాలను వసిగే భువనేశ్వరి మాతండి. వీళ్ళందరి తరపు నుంచి చెప్పలేనంత సంతోషంగా ఒప్పుకుంటున్నామమ్మ. ఏడుకొండలవాడ వెంకటరమణ
దయ, జాలి, కరుణ ఇలాంటి హృదయాలతో భక్తితో తులసీదళం సమర్పించిన కూడా పరవశమైపోతాను. వారికి కావాల్సినన్ని ప్రసాదించే భగవానుని నేను సెలవిచ్చారమ్మా. మనం భక్తితో చేసుకుందాం, వచ్చిన వారిని ప్రేమతో ఆదరిద్దాం. స్వామివారికి విరాళాలు ఇవ్వదలుచుకుంటే భక్తిపూర్వకంగా ఎంచుకుంటే సంపూర్ణమైన ఫలితాన్ని అందుకుంటామండి. మనం అలా చేసుకుందాము. ఇక్కడి నుంచి మీ పద్మావతి మా శ్రీనివాసుడు కాదండి, మన పద్మావతి మన శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవం అందరం కలిపి అంగరంగ వైభవంగా జరుపుకుందాం. ఏడుకొండలవాడ.
నమశివాయ బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతిని, వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకులమాత ప్రియపుత్రులు శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు సుముహూర్తము 5వ తారీఖు 9వ నెల 2025వ సంవత్సరము శ్రీ విశ్వావసు నామ భాద్రపద మాసము శుక్లపక్షము త్రయోదశి తిథి శ్రవణ నక్షత్రము శుక్రవారం సాయంత్రం 8 గంటల నుండి 10 గంటల వరకు. కళ్యాణ వేదిక
మళ్ళీ మళ్ళీ.
వారి ధర్మపత్ని విజయలక్ష్మి గారుల
ఆకులు.
ఆకులూరి వెంకట సత్య రవీంద్ర కుమార్ గారు వారి ధర్మపత్ని విజయలక్ష్మి గారి స్వగృహమునందు ఈ కళ్యాణం చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. గారు వారి ధర్మపత్ని వెంకట సవ్య
వెంకట సత్యవాహితా కుమారి.
అందరూ ఆహ్వానితులే. అఖండ జ్యోతి స్వరూపుని స్మరించుటకు సర్వజనులు అర్హులే. విశ్వ ఆత్మలంతా చేరి విశ్వేశ్వరుని సేవించి విశ్వశాంతిని చేకూర్చుదాము రండి.